నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్ రైతు బజార్ దారుణ దుస్థితి. రైతు బజారా లేక చిన్నపాటి చెరువా? చిన్నపాటి వర్షాలకే ఇలా జరిగితే మరి పెద్దపాటి వర్షాలకు రైతు బజార్ కొట్టుకుపోతుందా? పెద్దలకు పెద్దపీట, రైతు బజార్కు చిన్నపీట. చిన్నపాటి చెరువును చూసి రైతు బజార్లోకి వెళ్లకుండా వెనుతిరిగిన కొనుగోలుదారులు. ఇలా అయితే రైతు బజార్ వ్యాపారులకు దిక్కెవరు? నంద్యాలలో మున్సిపాలిటీ వ్యవస్థ పనిచేస్తుందా లేక మాకెందుకులే అని వదిలేసిందా?
రైతు మార్కెట్ సార్, కూరగాయల మార్కెట్ సార్. వాన పడి అంత బురద బురద ఉంది సార్. నీళ్ళు అసలు ఎవరు రావడం లేదు, అంతా రొచ్చు రొచ్చు అంతా నీళ్ళు ఉన్నాయి సార్.
అధికారులు అధికారులు పట్టించుకోవాలని ఎవరొకరు ఈ నీళ్ళని తొలగించాలి.
పట్టించుకోమనండి సార్ అధికారులని కొంచెం. కూరగాయల మార్కెట్ మా కూరగాయలు తెచ్చుకునేవి మిగిలిపోతున్నాయి, అసలు ఏం పోవడం లేదు సార్. తెచ్చుకొని కూడా అసలు డిబ్బులో పోసుకోవాల్సి వస్తుంది.
ఈ నీళ్ళు ఎటు పక్కన పోయేట్టుగా చేయాలి.
నీళ్ళన్నీ దండిగా ఉన్నాయి సార్. అసలు అసలు అదంతా నిండిపోయింది, ఆ పక్క ఇక్కడ అంతా నిండిపోయినాయి సార్. పెద్ద కాలువ అదంతా ఇదైపోతుంది లోపల, అక్కడ తీస్తే పోతాయి సార్ కొంచెం. అది.
అన్నీ నిలబడిపోయి కస్టమర్స్ ఎవరు రావడం సార్. కూరగాయలు అన్నీ అట్లే ఉన్నాయి. ఎవరు తెచ్చుకున్న సరుకులు వాళ్ళకి అన్నీ అట్లే మిగిలిపోతున్నాయి. అసలు నీళ్ళు పోనీకి మార్గం లేకుండా అయిపోయింది.
నీళ్లు చాలా ఘోరంగా వచ్చేసినాయి, ఎక్కువ అయినాయి.
ఎప్పుడు ఎప్పుడు వాన.
వాన పడి మనుషులు వచ్చిన వాళ్ళు గేట్ కాడ నుంచి వెనక్కి పోతున్నారు సార్, లోపలికి రాకుండా ఉన్నాయి. అవి కాలువ నీళ్లు, గలీజ్ నీళ్లు సార్. అవి దోమలు ఉన్నాయి అన్ని, చాలా ఘోరంగా ఉంది సార్. ఎత్తుకుపోరు సార్, ఎవరు రారు ఇక్కడ కస్సు ఎత్తుకుపోని. కాలువలంతా స్ట్రక్ అయిపోతుంది, నీళ్ళన్నీ రోత రోత అంగట్లోకి వస్తున్నాయి. కూరగాయలకి వ్యాపారంకి ఎవరు రాకుండా ఉన్నారు సార్. తెచ్చిన సరుకులన్నీ పారేస్తారు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.